వేల అడుగుల విమానం వాయువేగంతో మబ్బుల్ని చీల్చుకొని దూసుకుపోతుంది. ఆ సమయంలో క్షణకాలం పాటు నిర్లక్ష్యం కూడా ప్రాణాలు తీసేస్తుంది. కొన్నిసార్లు మన పొరపాటు లేకపోయినా అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. అలాంటి సంఘటనే ఎదుర్కొంది ఓ యువతి. రెప్పపాటులో తన ప్రాణాలు గాల్లో దీపంగా మారిపోగా ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి తారసపడింది. ఏమిటా సంఘటన అంటారా? నెదర్లాండ్స్కు చెందిన నరైన్ మెల్కుమ్జాన్ అనే మహిళ పైలట్ తేలికపాటి ఎక్స్ట్రా మూడు వందల ముప్పై ఎల్కెక్స్ విమానాన్ని నడుపుతోంది. ఆ విమానాన్ని విన్యాసాలు చేసేందుకు గాను ఆమె శిక్షణ పొందుతోంది. రోజులాగే ఉత్సాహంగా తన విమానాన్ని రన్వే మీదకు తీసుకువచ్చిన నరైన్ హుషారుగా గాలిలోకి టేక్ ఆఫ్ చేసింది. కొద్దిసేపు ప్రయాణించిందో లేదో వేగంగా దూసుకుపోతున్న విమానం క్యాబిన్ పైకప్పు ఒక్కసారిగా తెరుచుకుంది. అనుకోని సంఘటనతో ఒక్కసారిగా నివ్వెరపోయింది ఆ మహిళ పైలట్. క్షణకాలంలోనే ఆమె ప్రాణాలు గాల్లో దీపంలా మారిపోయాయి. ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితి. ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఎలాంటి ఫలితాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందోనన్న భయం. పైగా కళ్లద్దాలు కూడా లేవు. క్యాబిన్ పై కప్పు ఊడిపోవడంతో భారీ శబ్దం. అంత అయోమయ పరిస్థితి. అంతేనా, వేగంగా వీస్తున్న గాలికి శ్వాస సైతం సరిగా తీసుకోలేని పరిస్థితి. అలాంటి భయానిక పరిస్థితుల్లోనూ ధైర్యంగా వ్యవహరించిన నరైన్ కొద్దిసేపు ఒడిదుడుకుల మధ్య ప్రయాణించి చివరకు తన విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేయగలిగారు. సురక్షితంగా ల్యాండ్ అయితే అయింది, కానీ ఆ సంఘటన తాలూకు భయం ఇప్పటికీ ఆమెను వెంటాడుతుంది. ముఖ్యంగా కళ్లద్దాలు లేకుండా విమానం నడపడం వల్ల గాలికి తాత్కాలికంగా కంటి చూపు కోల్పోయిన ఆమె తిరిగి సరిగా చూసేందుకు ఇరవై ఎనిమిది గంటలు పట్టినట్లు వెల్లడించింది. తన జీవితంలో అవే అత్యంత భయంకర, బాధాకరమైన క్షణాలంటోంది నరైన్. ఈ సంఘటనకు సంబంధించి వీడియోను సోషల్ మీడియాలో పంచుకున్న ఈ మహిళా పైలట్ ప్రయాణంలో ఎలాంటి నిర్లక్ష్యానికి తావివ్వకూడదని హెచ్చరిస్తోంది. ముఖ్యంగా పైలట్లు విమాన తనిఖీ, ప్రోటోకాల్ వంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచనలు చేస్తుంది. తన తప్పుల నుంచి ఇతరులు పాఠాలు నేర్చుకోవాలని ఆమె ఆశిస్తుండగా ఈ వీడియో చూస్తున్న వారంతా ఆమె ధైర్యానికి మెచ్చుకుంటున్నారు. మీరు చాలా ధైర్యవంతురాలు మేడం అంటూ పొగడ్తలు కురిపిస్తున్నారు.